హాయ్ ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ అలా బయటకు వెళ్ళి ఇంటికి వస్తున్నామండి. తిరిగి రిటర్న్లో పనసకాయలు కనిపించాయి అనమాట. ఇంకా పనసకాయలు నాకైతే పీల్ చేయడం అలా కాయ కాయ వలవడం రాదు. సో అక్కడే తొనలు అమ్ముతారు కదా, ఇంకా అలా తీసుకుందాం అని చెప్పి మా ఇంట్లో మా పిల్లలు నేను తింటాం అనమాట. మా హస్బెండ్ అస్సలు తినరు, ఆయన స్మెల్ కూడా పడదనమాట. ఇంకా సరే పావు కిలో అడిగాను, పావు కిలో 100 రూపీస్ అన్నారు. అసలు యాక్చువల్గా ఒక కాయ అయితే కనుక 75 రూపీస్ అలా ఉందనమాట, అంటే బిగ్ బాస్కెట్లో అలా చూస్తే. సో మనకి ఒలవడం రానప్పుడు ఇంకేం చేయలేం కదా. వాళ్ళు చూడండి అసలు ఎంత చక్కగా ఒలిచేస్తున్నారో. ఈవెన్ ఆయిల్ కూడా ఏం అప్లై కూడా చేయలేదు. యాక్చువల్గా ఆయిల్ అప్లై చేయాలి అది ఇది అంటారు కదా, పనసకాయ ఒలవడం అంటే చాలా కష్టం అని. వీళ్ళు మాత్రం భలే సింపుల్గా భలే ఒలిచేస్తారండి. కాకపోతే నాకు అంత టేస్ట్ అనిపించలేదు, అది చిన్న కాయ అనుకుంటా. నాకైతే అంత ఇవి బాక్స్లో ఉన్నాయి బాగున్నాయి, కానీ ఫ్రెష్గా అదిగోండి ఒకటి ఇచ్చారు టేస్ట్గా ఆల్రెడీ ఒలిచింది. ఆ కాయ బాగుంది తింటే, సో అందుకని నేను ఒలిపించాను. తీరా తిన్న తర్వాత బాగాలేదు, కానీ ఇంకేం చేయలేం కదా తీసుకోవడం తప్ప. మా ఆయన అంటారు, ఈ పనసకాయ కోసం ఎంత రూపాయి అయినా పెట్టేస్తావు నువ్వు, పావు కిలోకి అసలు ఏమొచ్చాయి 100 రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారా అంటారు ఈయన. నాకు మా పిల్లలకేమో చాలా ఇష్టం, ఇది సీజనల్ ఫ్రూట్ కదా, తర్వాత మళ్ళీ రాదని మేము అలా అనమాట. ఇదివరకు అయితే నేను పాత రెంటింట్లో ఉన్నప్పుడు ఆ ఆంటీ, ఆపోజిట్ ఆంటీ అయితే ఒక బాక్స్ నిండా తీసుకొచ్చి ఇచ్చేవారు. నాకు పనసకాయలు అంటే చాలా ఇష్టం అని చెప్పి తొనలు. ఆ ఆంటీ వాళ్ళకి చెట్లు ఉన్నాయన్నమాట ఆంటీ వాళ్ళకి. నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి పనసకాయ చూడగానే. ఆంటీ అయితే బాక్స్ నిండా తెచ్చి చక్కగా ఇస్తే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని క్లోజ్ బాక్స్ మూత క్లోజ్ చేస్తాను, లేకపోతే స్మెల్ వస్తే అస్సలు మా ఆయనకి నచ్చదండి. ఆ ఫ్రిడ్జ్లో ఓపెన్ బాక్స్లో ఉన్న స్మెల్ వచ్చి మిగతా వాటికి కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కదా ఈజీగా. ఇంకా అంటే బిర్యానీ అలాంటివి ఏమైనా మిగిలిపోయిన పెట్టినా స్మెల్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని మన స్టీల్ బాక్స్లో క్లోజ్డ్లో ఉంటే ఏం కాదు. ఇంకా అలా ఆంటీని కూడా గుర్తు చేసుకున్నాను ఈ పనసకాయ చూడగానే. ఇప్పుడైతే నేను లైవ్ చేస్తున్నప్పుడైతే కొంతమంది నాకు ఇష్టం అని చెప్పి ఊరిస్తూ ఉంటారు, సాన్వి అలాంటి వాళ్ళు. సాన్వి నేను మెన్షన్ చేశాను ఈ ఛానల్లో, ఈ వీడియోలో చెప్పాలి. ఈ వీడియో నువ్వు చూసా లేదో నాకు తెలుస్తుంది. తిన్నాను, అది ఒకటి ఇచ్చారు కానీ టేస్ట్ లేదు. కాకపోతే అప్పటికి పాపం మా కోసం అవి ఒలిచేశారనమాట. మళ్ళీ అనవసరం వాళ్ళ ఇంటికి ఏముంది అని చెప్పి నేను తీసుకున్నాను. ఏం చెప్పలేదు, బాగాలేదని కూడా ఏం చెప్పలేదు. మా హస్బెండ్కి ఇంటికి వచ్చాక చెప్తే ఇంకా అంటున్నారు, సరేలే ఇంకా అని చెప్పి అలా తీసుకున్నాను. చూడండి అసలు భలే ఉన్నాయి కదా సీజనల్ ఫ్రూట్స్, మంచివండి. మ్యాంగోస్ ఏది మనకి ఈ టైంలో చాలా వస్తాయి, నేరేడు పళ్ళు, తర్వాత తాటి ముంజులు, ఇవన్నీ సీజనల్ ఫ్రూట్స్ కంపల్సరీగా తినాల్సిందే. సపోటా, ఏ సీజనల్ ఫ్రూట్ ఆ ఫ్రూట్ తింటే మంచిదండి అని నా ఇదనమాట. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు అలా చిన్నప్పటి నుంచి అలా పెంచుతూ చెప్తూ ఉంటారు కదా, ఆ మైండ్ సెట్తోనే మనం వెళ్ళిపోతూ ఉంటాం. నాకైతే అలా అలవాటు అయిపోయింది. ఇంకోండి బాక్స్లో వేస్తున్నారు, ఇంకా కాటా పెట్టి మనీ అనమాట. ఇంక ఇక్కడ రీజనబుల్ ప్రైస్కే వస్తాయని ఇదండి. సో అందుకనే అక్కడే తీసుకుంటాం రోడ్ సైడు. అదే బ్లింకిట్లో వాటిలో బుక్ చేస్తే ఇలా పీసెస్ బాక్సెస్ బుక్ చేస్తే నియర్లీ 120 130 తీసుకుంటున్నారు. అసలు ఇన్ని పిక్కలు కూడా రావట్లేదు అనమాట. ఏదో కొంతలో కొంత మేలు అనుకొని ఇలా తీసుకున్నాను. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.